Good morning. ఈరోజు నేను మీకు బెండకాయ టమాటా కర్రీ చూపించబోతున్నాను. అందరు చేస్తారు, నేను కొంచెం వేరేగా చేస్తానండి. ఫస్ట్ ఏం చేస్తాను అంటే ఒక స్పూన్ ఆఫ్ ఆయిల్లో కొంచెం పసుపు, కొంచెం వేగిన తర్వాత కొంచెం ఉప్పు వేసాను. దీంట్లో పసుపు వేసిన అండి, కొంచెం లైట్గా ఉన్నట్లు లేనట్టు కొంచెం బాగా ఫ్రైగా, బాగా అంటే హాఫ్గా ఫ్రై చేసిన అండి. ఇవి బెండకాయల్ని హాఫ్గా ఫ్రై చేసుకోవాలి. అంటే ఇట్లా అండి, కలర్ చేంజ్ కావాలి. బెండకాయ బంక ఉంటుంది, జిడ్డు ఉంటుంది అని అంటారు కదా, నేను చెప్పిన స్టైల్లో చేయండి, చాలా బాగుంటుంది. చూడండి నేను ఎలా చేస్తానో. బెండకాయ టమాటా ఇదండి ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఇవి తీసుకుని 2 స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసినాను కదా, వేసాను చూడండి, ఆయిల్ కొంచెం వేసాను. అయితే దీనికి ఏంటంటే మెయిన్గా ఇదండి వెల్లుల్లి కొన్ని ఒక 5-6 వెల్లుల్లి సన్నగా కట్ చేసి పెట్టినాను. దీనికి ఇదండి పచ్చిమిరపకాయ, సారీ టమాటోలు ఒక 3 చిన్నగా కట్ చేసి పెట్టిన, ఒక ఆనియన్ కూడా సన్నగా కట్ చేసి పెట్టుకున్నా. ఇదండి ఆయిల్ కాగింది కదా. ఇప్పుడు దీంట్లో ముందుగా ఆవాలు జీలకర్ర వేసుకుందాము. ఇదండి ఆవాలు జీలకర్ర వేసేసా, అవి చిటపట్లాడాలి. ఇదండి ఆవాలు జీలకర్ర చిటపట్లాడుతున్నాయి కదా, ఈ వెల్లుల్లి కూడా కలర్ చేంజ్ కావాలి, కొంచెం ఫ్రై కావాలి, కొంచెం కలర్ మారాలి, గోల్డ్ కలర్లోకి రావాలి, అప్పుడు మంచిగా ఉంటుంది. ఇదండి కలర్ చేంజ్ అయింది కదా చూడండి, చాలు. మళ్ళీ ఇంకా ఆనియన్ అవన్నీ వేస్తాం కదా, ఇంత కలర్ గోల్డ్ కలర్ వచ్చేసింది కదా. ఇప్పుడు దీంట్లో ఉల్లిగడ్డలు వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి అవసరం లేదండి, నేను వేయట్లేదు, మీరు కావాలంటే వేసుకోవచ్చు. మెంతికూర ఉంటే కూడా వేసుకోవచ్చు అండి, మెంతికూర ఈరోజు తెప్పించలేదు. కొంచెం కలర్ మారిద్దాం. కలర్ మారింది కదా చక్కగా. ఇదండి ఇప్పుడు దీంట్లో టమాటో వేసుకోవాలి. టమాటో చక్కగా కలుపుకోండి. కొంచెం దీంట్లో పసుపు, కొంచెం కారం, ఇదండి ఒక స్పూన్. మీకు కారానికి ఎంత అవసరమో అంత వేసుకోండి. నేనైతే 1.5 స్పూన్ వేసిన. నెక్స్ట్ ఇందులోనే ఉప్పు, ఒక స్పూన్ వేసేసా. ఇవి బాగా మగ్గించుకోవాలండి. ఇలా చేసి పెట్టండి, బెండకాయ ఇష్టం లేని వాళ్ళు కూడా తింటారు. దీంట్లో ఏ మాత్రము బంక అనేది ఏమి ఉండదండి. బెండకాయ చాలా శ్రేష్టం అండి, ఎందుకంటే బెండకాయలో చాలా మంచి వాల్యూస్ ఉన్నాయి. బెండకాయని రాత్రంతా కట్ చేసి నానబెట్టి ఆ వాటర్ తాగితే మోకాళ్ళలో గుజ్జు కూడా పెరుగుతుంది అని అంటారు. ట్రై చేయండి ఒకసారి. రాత్రిపూట ఒక బెండకాయని పొడువుగా కట్ చేసి వాటర్లో నానబెట్టాలి. మోకాళ్ళ నొప్పులు ఉన్నోళ్ళు అట్లా మంచిగా ఇట్లా చేయండి. వాటర్లో నానబెట్టి తాగితే చక్కగా మోకాళ్ళ నొప్పి తగ్గిపోతుంది. ఇదిగోండి చక్కగా ఉడికిపోయింది కదా, సన్నగా కట్ చేసినాము, ఎక్కువ టైం తీసుకోదు. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ బెండకాయ ఉంది కదా, ఈ బెండకాయని ఇందులో వేసేసుకోవాలి. కలుపుకొని సిమ్లో పెట్టుకోవాలండి. Almost done. ఇది చక్కగా.